కూడా మీరు మీకు రైట్ నేను పెద్ద మారుత సో ఇప్పుడే డిస్టిక్ పోలీస్ ఆఫీస్లో జిల్లా అధికారులతో నేరాల గురించి శాంతి భద్రత గురించి చర్చించడం జరిగింది నేరాలు ఓవరాల్ గా క్రైమ్ పదిహేడు శాతం పగుదలకు కనిపించింది ఈ సంవత్సరం వన్ ఇయర్ గా అదేవిధంగా మీరు చూస్తూనే ఉన్నారు శాంతి భద్రతల విషయంలో పూర్తిగా అదుపులో ఉన్నాయి ఈ మధ్యనే బీహార్ నుంచి వచ్చినటువంటి వెపన్స్తో వచ్చిన గ్యాంగ్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది వారు ఇక్కడ వేరే వాళ్ళని అటాక్ చేయడం కోసం సుపారి తీసుకొచ్చిన గ్యాంగ్ వాళ్ళని కూడా అటాక్ చేసి వాళ్ళు కూడా అటాక్ చేయాలనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇంకొకరు అరెస్ట్ చేయాల్సి ఉంది వాళ్ళ దగ్గర రిమాండ్ చేయడం జరిగింది ఈ జిల్లా వచ్చేటప్పటికీ ప్రాధాన్యత అంశాల్లో మనకి ఫస్ట్ ప్రయారిటీ గాంజా కంట్రోల్ చేయటం గంజాయి కంట్రోల్ చేయడం అది మెయిన్ ప్రయారిటీ దీనికి సంబంధించి మీకు తెలుసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ చుట్టుపక్కల రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున గంజాయి దొరికితే ఎక్కడ దొరికినా కూడా మూలాలు ఉత్తరాంధ్ర ఏజెన్సీ ఏరియా అనేటువంటి పరిస్థితి ఉందని చెప్పి దాన్ని అపప్రద అపప్రద పోవాలని రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు దానిపైన ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఐదుగురు క్యాబినెట్ మంత్రులతో వారు సూచనల మేరకు అనేక కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా ఈగిల్ అనేటువంటి ఒక సంస్థని ఎలీట్ యాంటీ నార్కోటిక్ గ్రూప్ ఫర్ లా ఎన్ఫోర్స్మెంట్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానికి ఒక ఐజీ స్థాయిలో అధికారినిచ్చి ఎస్పీని అడిషనల్ ఎస్పీని డిఎస్పీని ఇన్స్పెక్టర్ అంతా ఇవ్వడం జరిగింది ఆల్రెడీ కొంతమంది పోస్ట్ చేయడం జరిగింది వాళ్ళు ఆల్రెడీ పని స్టార్ట్ చేశారు జిల్లా లెవెల్తో అనుసంధానం అవుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఎలా కంట్రోల్ చేయడానికి ప్రయత్నం స్టార్ట్ చేశారు ఈ మధ్యనే పెద్ద ఎత్తున గంజా సాగుని డిస్చార్జ్ చేయడం మీరు చూశారు ఏఎస్ఆర్ డిస్టిక్లో ఇవాళ మధ్యాహ్నం పరవాడ ఏరియాలో అనకాపల్లి జిల్లాలో ముప్పై తొమ్మిది వేల కిలోల సీజ్డ్ గాంజాని డిస్ట్రాయ్ చేయబోతున్నాం కార్యక్రమం నేను అక్కడికి వెళ్తాను అది కూడా వాటి చేస్తాను నేను పర్యవేక్షించడం జరుగుతుంది సంకల్పం అనేటువంటి కార్యక్రమం ద్వారా యువతని ముఖ్యంగా విద్యార్థులని కాలేజీ స్కూల్ విద్యార్థులు దాన్ని కూడా వారికి అవేర్నెస్ కల్పించి అటు దృష్టి మళ్ళకుండా చేయాలనేటువంటి ఆలోచన ఉంది అదేవిధంగా సోర్స్ దగ్గర దాన్ని సోర్స్లోనే అంటే సాగునే టోటల్గా కంట్రోల్ చేయటం రవాణాను కంట్రోల్ చేయటం ఎక్కడైనా కన్సంప్షన్లో దాన్ని కూడా కేసులు పెట్టడం ఆ ద్వారా చేయడం ద్వారా టోటల్ కంట్రోల్ చేయాలని చెప్పి ఆలోచనలు ఉన్నాం చెక్ పోస్ట్ కూడా పెంచాము సో ఈ విధంగా చర్యలు తీసుకోవటం వల్ల గాంజాయిని కంట్రోల్ చేయాలి గాంజాయిని పూర్తిగా పూర్తిగా కంట్రోల్ చేయాల ఆలోచనలో ఉన్నాం రెండవది సంకల్పంలోనే ఇంకో భాగం సైబర్ క్రైమ్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది ఇప్పుడు మొత్తం దేశం మొత్తం జరుగుతుంది రాష్ట్రంలో సైబర్ క్రైమ్ పెరిగింది నేను మన గణాంకాలు చూపించాను మిగతా అన్ని క్రైమ్స్ తగ్గి సైబర్ క్రైమ్ పెరిగిందని ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న విషయం కాబట్టి పెద్దగా మేము ఆందోళన చెందవలసిన విషయం కానీ దానికి పూర్తిగా మేము టెన్షన్లోకి వెళ్లకుండా దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలని చెప్పి ఆలోచించినప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టాలని అదేవిధంగా ఎక్స్పర్ట్స్ని వాడుకొని సైబర్ క్రైమ్ ప్రభావం కంట్రోల్ చేయాలని దాన్ని కూడా మించి ప్రజల్లో మంచి అవగాహన తీసుకోవాలని అంటే డిజిటల్ అరెస్ట్ అనేది అసలు లేదు తెలియక చాలామంది డబ్బులు కట్టేస్తున్నారు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు సో డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో లేని విషయము అన్న విషయం తెలియజేయాలని అదేవిధంగా వేరే విధంగా ఎవరైనా ఫోన్ చేసినా చేసినా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం ఇచ్చేది అని చెప్పి ప్రజలు అందరిలో అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం అవగాహన ద్వారా ప్రివెంట్ చేయడమే సైబర్ క్రైమ్కి ఏకైక సూత్రం జరిగాక దాన్ని డిటెక్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది ఎందుకంటే తొందరగా తొందరగా ఒక అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్లో వెళ్ళిపోయి అది ఎక్కడో వేరే దేశంలోకి వెళ్ళిపోతుంది అమౌంట్ అది పట్టుకోవడం కష్టం అవుతుంది కాబట్టి అవేర్నెస్ అందరిలో అవగాహన కల్పించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇది కాకుండా ఈ మధ్య డిస్టర్బింగ్గా ఉన్న విషయం జనరల్గా ఏంటంటే ఒక గత కొద్ది సంవత్సరాలుగా రెండు మూడు సంవత్సరాలుగా జరుగుతున్న క్రైమ్ విషయానికి తెలిసిన విషయం ఏంటంటే చిన్న పిల్లల మీద అది ఆడపిల్లలు కావచ్చు మా పిల్లలు కావచ్చు ముఖ్యంగా ఆడపిల్లల మీద లైంగిక అత్యాచారం జరగటం అదేవిధంగా మహిళలపై ఇంకా చెప్పాలంటే వృద్ధులపై డెబ్బై సంవత్సరాల యువతిపై రెండు మూడు కేసులు జరిగినాయి అట్లాంటివి చాలా అంటే ఇది సమాజానికి సిగ్గుపడాల్సినటువంటి క్రైమ్ ఇది ఇది ఇట్ ఈస్ ఏ క్రైమ్ అగైన్స్ ద సొసైటీ దీన్ని కూడా మేము చాలా సీరియస్గా తీసుకొని ఇటువంటి క్రైమ్ జరిగినప్పుడు వెంటనే స్పందించడం చాలా ఎగ్జాంపులరీ పనిష్మెంట్ వచ్చే విధంగా చేయటం తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆదేశాల వరకు స్పెషల్ కోర్టు కూడా ఓన్లీ ఫర్ దీస్ అఫెన్సెస్ స్పెషల్ కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది దానికి ప్రస్తుతం హైకోర్టు పరిశీలన ఉంది విధాన తోటలో అది కూడా ఏర్పాటు జరుగుతుంది అంటే ఫాస్ట్ ట్రయల్ జరిగిపోవాలని తెలుసు అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్ ఈ జిల్లాలో ఒక ప్రాధాన్యత అంశం ఇప్పుడు హైవే మనకు ఉంది కాబట్టి దానిపైన కూడా దృష్టి సారించడం జరిగింది క్రైమ్ అక్కడ కూడా యాక్సిడెంట్స్ తగ్గినాయి సో ఓవరాల్గా కంట్రోల్ చేస్తూ ఉన్నాము క్రైమ్ గురించి కంట్రోల్ చేస్తూ ఉన్నాము రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే టెక్నాలజీని విరివిగా వాటాడుకోవటం వాడుకోవటం పూర్తిగా దాన్ని టెక్నాలజీని వాడుకోవటం అంటే అది సీసీటీవీ కెమెరాలు కానీ ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి చేయకుండా ఉన్న కెమెరాలన్నీ ఈ మధ్య రిపేర్ చేయడం జరిగింది సుమారు నాలుగు వందల ఫోర్ సిక్స్టీ కెమెరాస్ ఉన్న కెమెరాలు చెడిపోయి ఉంటే మళ్ళీ ఆటలన్నీ బాగు చేయడం జరిగింది అది కాకుండా సుమారు ఐదు వందల ఇరవై కెమెరాలు కొత్తవి పెట్టడం జరిగింది ప్రతి జిల్లాలో కూడాను ప్రభుత్వం మీదే ఆధారపడి పెట్టుకోకుండా ప్రజల సహకారంతో దాతల సహకారంతో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన ఉంది ఎందుకంటే అది ఒక క్రైమ్ చేస్తున్నప్పుడు ప్రతి క్రైమ్ కూడా అది రోడ్ యాక్సిడెంట్ కావచ్చు రోడ్డు మీద జరిగే దొమ్మి కావచ్చు లేదా ఆడపిల్లల మీద చేసే వేధింపులు కావచ్చు ఏదైనా సరే ఒక క్రైమ్ అంటూ జరిగితే ఏదో ఒక కెమెరాలో రికార్డు కావాలి అనేది మా లక్ష్యం ఎక్కడ ఏం క్రైమ్ జరిగినా ఎట్లీస్ట్ ఒక కెమెరాలో రికార్డ్ అయిపోవాలి అంటే మొత్తం ఏరియాని మొత్తం సాచ్యురేట్ చేయడం ద్వారా ఎక్కడైనా క్రైమ్ జరిగితే అది కనిపించే విధంగా రికార్డ్ అయ్యే విధంగా చేయాలి దానికి మేము సుమారుగా ఐడెంటిఫై చేసినటువంటి స్పాట్స్ చూస్తే అది రెండు లక్షల చిల్లర ఉన్నాయి రెండు లక్షల చిల్లర కెమెరాలు ఇమీడియట్గా గవర్నమెంట్తో పెట్టించాలని చాలా ఖర్చు అవుతుంది కాబట్టి ప్రజల సహకారంతో వాళ్ళని ఉత్తేజపరిచి వాళ్ళ ఉత్సాహంతో వాళ్ళనే మోటివేట్ చేసి అదేవిధంగా దాతల సహాయంతో పెట్టాలని ప్రారంభించాం ఇది ఇంకొక రెండు నెలలు మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా లక్ష కెమెరాలు పెట్టాలంటుంది మా ఆలోచన అది ఖచ్చితంగా మేము సాధిస్తాం ఎందుకంటే మొన్న మీరు చూసారు విజయవాడలో పదకొండు వందల యాభై కెమెరాలు ఒకే రోజు లాంచ్ చేశాము ప్రతి చోట కూడా ఆ విధంగా ఐదు వందల కెమెరాలు వెయ్యి కెమెరాల ప్రకారం లాంచ్ చేసినట్లయితే మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా అన్ని జిల్లాలు కలిపి ఒక లక్ష అయిపోతే అదే స్ఫూర్తితో మళ్ళీ ఒకసారి మేము ఆలోచించి మేము అనుకున్న పూర్తి లక్ష్యాన్ని రెండు మూడు లక్షల కెమెరాలు త్వరలో పెట్టాలని ఆలోచిస్తున్నాం సో విధంగా టెక్నాలజీని వాడుకోవాలని పోలీసింగ్ని మెరుగైన మెరుగుపరచాలని అంటే ప్రజలకు పారదర్శకమైనటువంటి సేవలు అందించాలా పప్పు ఎవరు చేస్తే ఒకే విధంగా స్పందించాలి అనేటువంటి ఆలోచనలతో మేము ప్రణాళికాబద్ధంగా పనిచేస్తూ ఉన్నాం దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని మీరు కూడా మా ఆలోచనని ప్రజలకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము దగ్గర సెలవు తీసుకుంటాను మీరు ఏదైనా విషయం ఉన్నట్లయితే అడగచ్చు అదర్వైజ్ విల్ కోజ్ అ మ్యాటర్ హింద్ అంటే యాక్చువల్ అండి నేను మళ్ళీ చెప్తాను అంటే ఓవరాల్గా క్రైము ఎక్సెప్ట్ సైబర్ క్రైము అన్నీ కూడా తగ్గినాయి నా దగ్గర ఎగ్జాక్ట్గా ఫిగర్ లేదు ఒక్క సైబర్ క్రైమ్ చెప్పి చెప్పేది దాన్ని తగ్గినాయి మీరు అన్నట్టు తగ్గినవి సరిపోద్దా ఇంకా తగ్గ ఇంకా తగ్గించాలి కదా లేదా హెచ్చరి జరగకుండా కదా ముఖ్యమంత్రి గారు జీరో క్రైమ్ చేయమంటున్నారు కదా తగ్గితే సరిపోద్ది కదా మీరు వచ్చు ఆ దిశగా ఖచ్చితంగా మేము ప్రయత్నిస్తాం నేను ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్పేదంటే అంటే జీరో క్రైమ్ అంటే క్రైమే ఉండకూడదని అది లక్ష్యం వీళ్ళెంతో తగ్గిస్తే ప్రయత్నిస్తారు ప్రతి జిల్లా కూడా వస్తుందండి ప్రస్తుతానికి మనకు వైజాగ్ విజయవాడలో మాత్రమే ఉన్నాయి మిగతా ఇరవై నాలుగు జిల్లాలో కూడా ఇరవై నాలుగు జిల్లాలో కూడా వస్తాయి అది ప్రస్తుతం చాలా యాక్టివ్ కన్సిడరేషన్ ఉంది గవర్నమెంట్ దగ్గర అది ప్రతినిస్ట్రేషన్ కూడా డిఎస్పీ స్థాయి గారిని ఎస్హెచ్ఓకి పెట్టి టెక్నికల్ టీం కూడా పెట్టుకోమని చెప్పి దానికి సంబంధించిన శాంక్షన్స్ కూడా ఏమో ఎందుకంటే పూర్తిగా మన ఎస్ఐలు మన కాన్స్టేబుల్సే పూర్తిగా చేయలేకపోవచ్చు వాళ్ళు ఎంత రొటేషన్ చేసి ఎంత ట్రైనింగ్ ఇచ్చినా కూడా ట్రైనింగ్ ఇస్తామన్నీ చేస్తాం బట్ కొత్త ఎక్స్పర్ట్స్ మొత్తం పెట్టుకోవాలి ఫర్ ఎగ్జాంపుల్ మనం సోషల్ మీడియా ఆఫీస్ జరిగినప్పుడు వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియజేసేది కాదు ఎందుకంటే మాస్క్ ఐడెంటిటీ మీద ఐడెంటిటీ కనిపించేది కాదు పేరు కనిపించేది కాదు ఈమెయిల్ కనపడదు సో అటువంటి టెక్నాలజీస్ని టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని పాడుకోవడం ద్వారానే మేము దాట్లన్నీ బ్రేక్ చేయగలిగాం బట్టింగ్ చేయాలని ప్రయత్నిస్తా నేను పూర్తి వివరాలు వెల్లడించడానికి పూర్తిగా సుముఖంగా లేను కానీ ఒకటి విషయం అతను చెప్తాను మూడు సంవత్సరాల తర్వాత ఈ మధ్య ఒకసారి కొద్దిమంది ఇటు రావడం జరిగింది మనం ఆపరేషన్స్ పెంచడం వలన అందులో సుమారు ముప్పై మందిలో పదమూడు మంది పార్టీ విధులు వెళ్ళిపోయారు మిగతా వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడతాం ఆపరేషన్స్ పెంచాము ఖచ్చితంగా కంట్రోల్లో తీసుకొస్తాం అది పక్క రాష్ట్రాల్లో ఆపరేషన్స్ చేస్తే ఆంధ్రప్రదేశ్ షల్టర్గా వాడుకునేంత అసమర్థంగా మా పోలీసు ఉండదు అన్న విషయం ఖచ్చితంగా మేము తెలియజేస్తాం సో అవర్ పోలీస్ ఈజ్ ఆల్వేస్ ప్రిపేర్డ్ అవర్ టీమ్ సార్ రెడీ ఫర్ ఎనిచింగ్ కాబట్టి కంగారు పాల్సిన అవసరం లేదు నేను ఖచ్చితంగా దాన్ని బయట రాష్ట్రం అందులో చేటు వన్ నైట్ వచ్చేటువంటి ఇన్ఫ్లక్స్ని కంట్రోల్ చేస్తాను సార్ జిల్లాపరంగా చూసుకుంటే క్రైమ్ డిటెక్షన్ ఇటీవల కాలంలో పెరిగిందంట అదే క్రైమ్ తగ్గింది సైతం తగ్గిందంటే చూసుకుంటే ఇటీవల కాలంలో మహిళలపై దాడులు చేస్తున్నారు హైతే చేస్తున్నారు ఇక్కడైతే మా జిల్లాలో ఇంటి నోడు అయితే అలాగే జరిగేది సార్ భద్రపో ఇప్పుడు ఇక్కడ టౌన్ లో న్యూ కాలనీలు మరి రెండు దగ్గర మరి రెండు చోట్ల కూడా మహిళలు తల బద్దలు కొట్టు కూడా ఇచ్చాపురంలో కాబట్టి ఈ మూడు సంఘటనల్లో కూడా తలలు బద్దలు కొట్టి మరి చోరించారు అయినా ఇంకా చోరీలు అనేవి ఆగట్లేదు సార్ కూడా అంటున్నారు ఇంకా అయితే అక్రమ రవాణా అనేది ఆగట్లేదు సార్ నేను మీరు అడిగారు కాబట్టి కాయ చెప్తాను ఓవరాల్గా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడులో పదకొండు వేల పదిహేడు కేసులు నమోదైతే రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు కేసులు అంటే పదిహేడు శాతం తగ్గింది క్రైమ్ రేటు అందులో మర్డర్సు ముప్పై ఆరు శాతం తగ్గింది వైట్ కలర్ అఫెన్సెస్ ఇరవై మూడు శాతం తగ్గింది కిడ్నాప్ కేసెస్ పదిహేడు శాతం క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మహిళల పట్ల పది శాతం తగ్గింది ఎస్సీ ఎస్సీ కేసెస్ విషయంలో మూడు శాతం తగ్గింది ఈ ఓవరాల్ రోడ్ ఫిగర్ దీన్ని మార్చేది కాదు నేను చెప్పే చెప్పా వెళ్తేనే చెప్పి కాదు సో మేము ఆయన అడుగుతున్న కేసెస్ కూడా ఇక నేను కూడా డిటైట్ అయ్యింది సార్ కవిటిలో చెప్తున్న ఫ్రెండ్స్ కూడా మెజోరిటీగా డిటెయిల్స్ చేసి మాత్రం టోటల్ ఫ్రై చేంజ్ చేశాను అంతా సో మీరు చెప్తాడు ఆ ఫ్రెండ్స్ అన్ని డిటెక్ట్ అయ్యి చెప్తున్నారు నాకు ఎక్సర్డ్ ఒక్కో తెలియదు అదేవిధంగా మీరు చూసారా మధ్య టెంపుల్ తెఫ్ట్ కేసులు అనేక సౌత్సవాలుగా అపరిషుతంగా ఉన్నట్టు కేసు కూడా డిటెక్ట్ అయ్యాయి రెండు రెండు వేల సంవత్సరాలుగా ఆ కేసు కట్టలేకపోయాడు అట్లాంటి సో మనం ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మా పోలీసులు ఒక విధంగా సమాయత్తం చేసాం అంటే కొంచెం ఏదో విపరీతమైన మార్పు తీసుకొచ్చాను ఏడు నెలలో అని చెప్పను కానీ కొంచెం స్తబ్దంగా ఉన్నటువంటి పోలీస్ ఫోర్స్ని మోటివేట్ చేసి ఎమ్మడపడి యాక్టివ్గా తయారు చేయగలిగిపోతుంది అంటే ఏ విధంగా అంటే ఒక అఫెన్స్ జరిగితే పొద్దున లేకపోతే రాత్రిపూట అఫెన్స్ జరిగితే ఫింగర్ ప్రింట్ వెళ్ళిపోయి రెండు మూడు గంటల్లో ఎవరిది ఫింగర్ ప్రింట్స్ అని చెప్పడం ఆ తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల్లో మనిషిని పట్టుకోవడం ముద్దాయి పట్టుకోవడం జరిగింది సో ఆ విధమైనటువంటి స్పీడ్ మేము సాధించగలిగాం ఒక ప్రాపర్టీ అఫెన్స్ట్యూషన్లో అయితే జరిగింది అదేవిధంగా ఒక మీరున్నట్టు హత్యలు కానీ ఏదైనా బాడీ అఫర్స్ కానీ ఇంకోటి జరిగినప్పుడు సీసీటీవీ కెమెరా సహాయంతో తర్వాత అదేవిధంగా అదర్ టెక్నాలజీ అన్నీ చెప్పండి నేను టెక్నాలజీ సహాయంతో ఇమ్మీయట్గా ముద్దలు పట్టుకోవడానికి అవకాశం దొరికింది సో ఏది అయినప్పటికీ మా వాళ్ళు నేను చెప్పేది అంటే పోలీసు పోలీస్ ఫోర్స్ సమాయత్తం చేయగలిం కిడ్నీ స్థాయిలో అందరినీ కూడా అందరూ కూడా బిల్డింగ్గా పనిచేసే విధంగా చేశాం ఆ విధంగా అద్భుతమైన ఫలితాలు సాధించారు వారికి ఒకసారి అందరినీ అభినందించడానికి విధంగా వాళ్ళందరికీ ఒకసారి ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్పి వెళ్దాం

ఖచ్చితంగా ఉందండి ఎందుకంటే ఈ విభజన వల్ల జరిగిన వాటి కొన్ని ఎక్స్ట్రా శాక్షన్ రావటప్పుడు వాళ్ళకు కొంచెం ఎక్స్ట్రా ముందుగా ప్రమోషన్ వచ్చి ఉండొచ్చు కానీ ఒకటి నిజం అనేక స్థాయిల్లో మనవాడు కూడా వెంటనే ప్రమోషన్ వచ్చినాయి కాకపోతే అక్కడ కొన్ని ఎక్స్ట్రా పోస్టులు శాక్షన్ చేసుకునే దానివల్ల మనం కొంచెం వెనకపడటం జరిగింది అన్నీ కూడాను ఇప్పుడు ఇంకొక రెండు మూడు రోజుల్లో ఇన్స్పెక్టర్ టు డిఎస్పీ ప్రమోషన్ మోషల్ జరుగుతుంది వాళ్ళు కూడా ఇస్తాము ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ పోస్టింగ్స్ అది వీళ్ళైతే రెండు మూడు రోజులు చేసేసి క్లోజ్ ఇటు ఓకే బైట్ థ్యాంక్ యూ అదే ప్రస్తుతం సిఐడిలో ఉందండి అది చేస్తున్నారు చాలా వరకు వచ్చేసిగేట్ తర్వాత చెప్తారు I o n t know. I n t k n o I don't know. I don't o w I don't k o w I don't know. I don't know. o n t k n I don't know. I don't know. I don't k n n t k n I o n I n t k n I n t know. I t I o n n o w I d t I d o n o w I don't know. I don't o w I don't I don't o w w I d o t k n t o w o n I don't o w I d o I o n t k d I d o n o w I d o n d t k n o o n t I d o o w t k n t know. I t o w I o n t k n o n k I d d o n అంటే ఒకటే అదే చెప్పాను పూర్తిగా పారదర్శకంగా పనిచేయడం టెక్నాలజీని వాడుకొని సైంటిఫిక్గా చేయడం వలన ఇటువంటి అప్రప్రదలు రాకుండా ఉండాలా ఆరోపణలు రాకుండా ప్రజలకి ఉండేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను పూర్తిగా విశ్లేసిస్తున్నాను ఇంకా క్రమినాలి అది చెప్తాం చెప్తాను ఓకే థ్యాంక్ యూ